హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వీడియో ఏంటి అంటే పాతకాలం పద్ధతిలో మటన్ అలానే చుక్క కూరతో రెసిపీ అయితే పర్ఫెక్ట్ అండ్ టేస్టీగా చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. నేను ఇక్కడ పావు కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. ఒక బౌల్లో మటన్ వేసుకొని ఉప్పు వేసుకొని వాటర్లో చక్కగా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. చాలా వరకు కొంతమంది మటన్ అనేది క్లీన్ చేయరు, ఎందుకంటే వాటర్లో మటన్ కడిగితే టేస్ట్ అనేది పోతుంది అని అంటారు. కానీ వాటర్లో కడిగినా కూడా టేస్ట్ అనేది ఏం పోదండి. ఎప్పుడు చేసే mutton curry కాకుండా ఈ mutton curry కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా, టేస్ట్ కూడా దానికి తగ్గట్టుగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేయకూడదు. మటన్లో పావు టేబుల్ స్పూన్ ఉప్పు అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మటన్ని చాలా చక్కగా వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మటన్ నుంచి వాటర్ అనేది ఊరుతుంది కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ ఊరుతుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయి మటన్ పీసెస్ అనేవి డ్రైగా వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా మనకి ఆల్రెడీ మనం ఇంట్లో కూర వండేసినప్పుడు ఒక్కొక్కసారి మటన్ తెస్తూ ఉంటారు. అలాంటి టైంలో ఆ మటన్ వండే ఓపిక లేనప్పుడు, లేదంటే మనం ఎప్పుడైనా ఎక్కడికైనా అర్జెంటుగా బయటకు వెళ్ళాలన్నప్పుడు ఈ ప్రాసెస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మటన్ శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసేసి చక్కగా ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకుంటే మనము ఈవినింగ్ అయినా కూడా కుక్ చేసుకోవచ్చు. మటన్ అనేది పాడయ్యే ఛాన్స్ ఉండదు. సో నార్మల్గా మటన్ ఉంచేస్తే ఒక గంట తర్వాత స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. సో ఇది ఒకసారి ట్రై చేసేయండి, ఎవరికైనా యూజ్ అయిద్ది అనుకుంటే. మనం అప్పటికప్పుడు చేయాలనుకున్నా కూడా ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా డ్రై రోస్ట్ అయితే చేసేసుకున్నాం కదా, ఆయిల్ అనేది వేయకుండా చక్కగా మటన్ ముక్కలు ఫ్రై చేసుకున్నాం. ఇక్కడ మీకు ఒక పీస్ కూడా చూపించాను, చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. మటన్ మెత్తగా ఉడికి లోపల వరకు టేస్ట్ అనేది బాగుంటుంది ఇలా చేసుకుంటే. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ కొంచెం హీట్ అవుతున్న టైంలో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయలు ఎక్కువ అవసరం ఉండవండి. ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆయిల్లో మటన్ కూడా చక్కగా వేగిపోతుంది. ఆయిల్ ఉల్లిపాయలు వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇందులోకి అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ పసుపు వేయట్లేదు, ఎందుకంటే ముందే వేసుకున్నాను కాబట్టి అదే సరిపోతుంది. మీకు పసుపు సరిపోదు, ఇంకొంచెం వేసుకుంటే బాగుండు అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోండి, పర్వాలేదు. నెక్స్ట్ ఇందులోకి శుభ్రంగా కడిగి తీసుకున్న చుక్కకూరను కూడా వేసుకొని ఈ విధంగా అయితే ఉడకనిద్దామండి. చుక్కకూర కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక టమాటా తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే చుక్కకూర ఆల్రెడీ పులపులగా ఉంటుంది కాబట్టి టమాటో ఫ్లేవర్ అనేది బ్యాలెన్స్ చేయడం కోసం ఒక్క టమాటా వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం యాడ్ చేసుకోండి. ఇందులోకి నేనైతే మూడు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. చుక్కకూర కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి. అంత కారంగా మాకు వద్దు అనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. అలానే ఒక పచ్చిమిర్చి తీసుకొని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ ఒకసారి మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మటన్ మనకి కంప్లీట్గా ఉడకడానికి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు టైం పడుతుంది. లేదు అనుకుంటే నార్మల్గా నేను చెప్పిన ప్రాసెస్లో కాకుండా నార్మల్గా ఉడికిస్తే కనుక ఇంకా ఎక్కువ టైమే పడుతుంది. ఈ ప్రాసెస్లో ఉడికిస్తే కొంచెం ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఖచ్చితంగా పడుతుందండి. నెక్స్ట్ గ్రేవీ కోసం చిన్న గ్లాసుడు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. టమాటో కూడా చక్కగా మగ్గిపోయి కర్రీ అంతా చక్కటి గ్రేవీలా ప్రిపేర్ అయింది కదా. ఫైనల్గా కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేయండి. చాలా బాగుంటుంది చివరిలో ఆయిల్ అనేది యాడ్ చేస్తే. ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి అయితే యాడ్ చేసుకోవాలి. మసాలా పొడి చివరిలో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడంటే అన్నీ ఒకేసారి యాడ్ చేసేస్తున్నారు. పాతకాలంలో అయితే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేసేవాళ్ళు. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు చక్కగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి చెక్ చేస్తే ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుందండి. ఇంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీగా పాతకాలం పద్ధతిలో Chukkakura mutton recipe చూసాం కదా. మరి మీకు ఎలా అనిపించింది అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.